ప్రజలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం. ఏడాది కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ సందర్భంగా అందరికీ కూడా మొదటిగా ప్రజలకు కృతజ్ఞతలు, అదే రకంగా కార్యకర్తలకు, కూటమి సభ్యులకి అభినందనలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, ఈ సంవత్సర కాలంలో ఏదైతే గత ప్రభుత్వం, మళ్ళీ చెప్తాను, ఉషశ్రీ చరణ్ గారు పాపం ఎప్పుడు కందికుంట ప్రసాద్ గత ప్రభుత్వం అంటారు, ఖచ్చితంగా పోల్చాల్సిందే రాజకీయాల్లో. మీ పరిపాలనని మీ మంత్రివర్గాల్లో ఎట్లా చేసినారో అవి చెప్పాల్సిందే, తప్పదు. ఇప్పుడు మనం గత ప్రభుత్వం యొక్క అరాచక పాలన, ఆర్థిక విధ్వంసం, వ్యవస్థల విధ్వంసం జరిగినటువంటి తీరుతెన్నులు రాష్ట్రాన్ని దాదాపు అగాధంలోకి నెట్టేసినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా విఘ్నతతో ఆలోచన చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. గద్దెనెక్కిన తర్వాత జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకోలేనటువంటి విధంగా దెబ్బతిన్నటువంటి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ ఆశీస్సులు కావచ్చు, మళ్ళీ రాష్ట్రాన్ని గాడి మీదకి తెచ్చేటువంటి, గాడిలో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా సవ్యమైనటువంటి దిశలోనే ప్రయాణం చేస్తున్నామని చెప్పేసి కూడా అందరికి కూడా బాధ్యతాయుతంగా తెలియజేస్తాం. ఇక మన నియోజకవర్గం వరకు వస్తే ఈ సంవత్సరంలో కొద్దిమందికి ఇబ్బందికరం ఉండొచ్చు, చాలామందికి సామాన్య ప్రజలకు మంచి జరిగేసి సంతోషం ఉండొచ్చు. ఆ కొద్దిమంది ఎవరంటే, మళ్ళీ చెప్తున్నాను, రాజకీయ ముసుగులో భూ కబ్జాలకు పాల్పడినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ ముసుగులో మోసాలకు పాల్పడినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ ముసుగులో ప్రజల్ని మోసం చేసినటువంటి వాళ్ళకు ఇబ్బంది కలిగి ఉండొచ్చు.
లంచగొండి అధికారులకు కావచ్చు, ఆఫీసుల్లో ఉండేటువంటి దళారులకు కావచ్చు ఇబ్బంది జరిగి ఉండొచ్చు. సంఘ విద్రోహ శక్తులకు, అసాంఘిక శక్తులకు ఇబ్బంది కలిగి ఉండొచ్చు. వాళ్ళే పేదరపులు అడుస్తూ ఉన్నారు. అంతేగాని సామాన్య ప్రజలు ఈ సంవత్సర కాలంలో చెప్తున్నాను, ఎప్పుడూ లేనటువంటి విధంగా మున్సిపాలిటీలో ట్యాక్స్ కలెక్షన్ జరిగింది, హయ్యెస్ట్ రికార్డ్ ఇది. నరసింహస్వామి గుడికి ఎప్పుడూ లేనటువంటి విధంగా హుండీ ఆల్ టైమ్ రికార్డ్ చరిత్ర సృష్టించినాం. అంటే మేము పనిచేసే విధానంలో మార్పులు తీసుకొచ్చే విధానంలోనే ఇవన్నీ ఫలితాలు, ఇవన్నీ ప్రజలకు సంబంధించినటువంటి డబ్బే నిధులు కాబట్టి తెలియజేస్తా ఉన్నాను. అంటే మా పరిపాలనలో స్పష్టమైనటువంటి ఆలోచన ఉంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొదలు పెడితే నా వరకైనా లేదు కింది స్థాయి వార్డు మెంబర్ వరకైనా ఒకటే ఆలోచన విధానం. ప్రజలు అశాంతిని కానీ అరాచకాన్ని కానీ బటన్ నొక్కి నేను ఏమైనా చేస్తానే ఆలోచన ధోరణి కానీ అబద్ధాలు చెప్తే కానీ ఓర్చుకోరు. టైం కోసం వేచి చూస్తారు. టైం వచ్చినప్పుడు జగన్ రెడ్డిని లెవెన్ రెడ్డిని చేసినట్టే ఎవరినైనా ఏమైనా చేయగలరని ప్రజాస్వామ్యంలో నిరూపించుకున్నారు. ఆ వాళ్ళు నిరూపించుకున్నటువంటి క్రమంలోనే మేమందరం కూడా బాధ్యతగా అప్రమత్తంగా ఎప్పటికప్పుడు ప్రజలకు జవాబుదారిగానే పరిపాలన అందించేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూనే వస్తాం. అభివృద్ధి గురించి కూడా మొన్న సంవత్సర కాలంలో మొన్నటి రోజున శ్వేతపత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సంవత్సరంలో పార్టీని నడిపే విధానంలో కూడా ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఇన్ని సమావేశాలు కార్యకర్తలతో ఎప్పుడు పెట్టుకోలేదు ఏ ఏ నియోజకవర్గంలో కూడా. అది కూడా మాది ఒక అచీవ్మెంట్. ప్రజలతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడేటువంటి సంస్కృతి కూడా నాకు తెలిసి ఈ నియోజకవర్గంలోనే ఎక్కువ జరుగుతుంది కంపారిటివ్లీ. ఎప్పటికప్పుడు వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం మీ ద్వారా వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం, సోషల్ మీడియా ద్వారా వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు సమాజంలో ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని, కూటమిలో భాగస్వాములైనటువంటి పార్టీల్ని చర్చిస్తూనే వస్తూ ఉన్నాం. ప్రతి కార్యక్రమంలో కూడా భాగస్వాములు చేస్తూనే వస్తూ ఉన్నాం. మాకు పద్ధతి అంటూ ఉంది. చెప్తున్నానంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి ఒకసారి అధికారంలోకి వచ్చినాడు. సానుభూతితో లేదంటే ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే ఏమారితే ఏమారినారులే అనుకున్నాడు. నేను బటన్ నొక్కుతా అంటే వాళ్ళందరూ ఈ డబ్బులతోనే అయిపోతుంది జీవితం అనే ధోరణిలో వాళ్ళు భ్రమలో బతుకుతారనుకుంటున్నారు. ప్రజలు చైతన్యవంతులు, ప్రజాస్వామ్యంలో ప్రజ ప్రజలే అంతిమ నిర్ణేతలు. అటువంటి పరిపాలన మేము ఆలోచన చేయడం లేదు. సంక్షేమం కూడా అమలు చేస్తాను, సూపర్ సిక్స్ కూడా పూర్తిగా చెప్తున్నాం. అబద్ధాలు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి నిరంతరం ప్రయత్నం చేస్తూనే వస్తున్నాడు. సూపర్ సిక్స్ ఏదని వెన్నుపోటు గురించి మాట్లాడతాడు.
మహానాడు కార్యక్రమం మొదలు పెడితే కరోనా ఉంది, ఈ కార్యక్రమానికి అనుమతి ఇవ్వద్దు అని చెప్పేసి జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు వాళ్ళ అధినేత సూచనల మేరకు. కానీ వెన్నుపోటు కార్యక్రమం చేసేకి మాత్రం కరోనా అడ్డురాల. మేము కూడా గత ప్రభుత్వ హయాంలో మీరు ఎప్పటికప్పుడు ప్రతినిత్యం కూడా హౌస్ అరెస్టులు, రోడ్డు మీద కూర్చున్నారు, మీకు కూడా తెలుస్తుంది. చాలాసార్లు పోలీసులు అడ్డుకుంటే నడి రోడ్లో కూర్చొని వాళ్ళతో వ్యతిరేకంగా పోరాడి మళ్ళీ మేము కార్యక్రమాలు చేయాల్సినటువంటి పరిస్థితి కల్పించారు గత ప్రభుత్వ హయాంలో. దానికి భిన్నంగా ఈ రోజున కరోనా కాకుండా టవర్స్ వేసుకొని కంప్లీట్ చేస్తాం. ఇమీడియట్.